సుభాష్ చంద్రబోసు, లేకపోతే అతని పేరు ఉంది ఇంకొక ఎంపీ మంత్రిగా కూడా ఇచ్చి తర్వాత ఇచ్చారు కదా, ఆయన ఎన్నిసార్లు ఓడిపోతున్నా తీసుకొచ్చి రేపల్లె చేసుకొచ్చారు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అట్లాగా మోపిదేవి వెంకటరమణ అట్లాంటి మెంటాలిటీ ఉన్నది.
బాబు వెంకటరమణ. హ్మ్. హ్మ్.
అలాగే తన అది ఒక రకంగా నచ్చుతుంది.
హ్మ్.
సామాన్య పబ్లిక్ రీత్యా చూస్తే పోతానంటే పొమ్మంటున్నాడు, అదేం యాటిట్యూడ్ అనే ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. కానీ 10 ఏళ్ళు అయినా సరే, ఒకసారి 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండి 5 ఏళ్ళు అధికారంలో ఉన్నా సరే, ఇంకా రిపోర్టుల మీద ఆధారపడి చేసే రాజకీయమే తప్ప, అనుభవంతో కూడి చేసిన రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల్లో కనిపించలేదా?
ఖచ్చితంగా అనాలి. ఎందుకంటే తను కార్పొరేట్ వ్యవస్థ నుంచి వచ్చినోడు. కార్పొరేట్ వ్యవస్థలో ఉద్యోగిని ప్రతి ఒక్కళ్ళని వెరిఫై చేయలేరు. రిపోర్టే చంద్రబాబు అయినా రిపోర్టే, నా అరడజన్ రిపోర్ట్లు తెప్పించుకోలేదు ఆయన.
హ్మ్. హ్మ్. అంటే ఎంత రిపోర్టులు టేబుల్ మీదకొచ్చినా మనకంటూ ఒక సొంత ఆలోచన, ఒక ఐడియా ఉంటది కదా అంటున్నాను.
కాకపోతే అది ఈయనకి అనుభవం తక్కువ కదా, చంద్రబాబుకి సుదీర్ఘ అనుభవం ఉండటం వల్ల.
అదే అంటున్నాను. హ్మ్. అవును. అవును.
రెండవది మొహమాట పడతాడు చంద్రబాబు నాయకుల విషయంలో.
హ్మ్. హ్మ్.
పార్టీని నమ్ముకుని ఉన్నాడు, మన అంటే బాగా ప్రేమ చూపెడతాడు, చూద్దాం అనేటటువంటి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతనికి అది ఉంటుంది, మనంటే బాగా ప్రేమ చూపెడతాడు.
హ్మ్. హ్మ్.
కానీ రిపోర్టుకి ఇచ్చే వాల్యూ ఆ ప్రేమకి ఇవ్వడం.
హ్మ్.
ప్రేమ అనేటటువంటిది సహజంగా ఉంటుంది, కానీ రిపోర్ట్ is final అనే రకం.
హ్మ్. హ్మ్.
మార్కులు వేసేది రిపోర్ట్ ఆధారంగానే, రాసిన పరీక్ష ఆధారంగానే తప్పించి ఇట్లా ఉండదని లెక్కేస్తాడు.
హ్మ్.
అయితే మాస్టర్ సరైనోడు కాదు అక్కడ, దానివల్ల దెబ్బతిన్నాడు అనమాట.
హ్మ్. అది. అది. హ్మ్. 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 పేపర్ సరిగ్గా దిద్దలేదు.
పేపర్స్ దిద్దేవాళ్ళు సరైనోళ్ళు కాదు.
కానీ అంటే లెక్కలు చూసుకుంటే ఆయన చూపించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ గాని, సంక్షేమానికి సంబంధించి చూపిన లెక్కల పవర్ పాయింట్ ప్రజెంటేషన్, సామాజిక వర్గాల లెక్కలు, ఇమీడియట్‌గా బీసీలకి సీట్లు ఇవన్నీ చూస్తే బాబు గారి కన్నా చాలా పెద్ద కసరత్తు చేసేస్తున్నారు. ఆయన దగ్గర కన్నా చాలా పెద్ద లెక్కలు ఉన్నాయి ఈయన దగ్గర అనుకున్నారు. కానీ అవన్నీ బెడ్స్ కొట్టేసినాయి. అంటే ఇక్కడ బాబు గారి లెక్క కరెక్ట్ అయిందని చెప్పాలి ఒక రకంగా. ఆయన విన్ అయ్యారు కాబట్టి. ఈయన ఒక రకంగా భారీ ఫెయిల్యూర్ మూట కట్టుకున్నారు. అది కూడా ఆయన అనుభవరాహిత్యమేనా? లేదంటే ఆయన సొంత నిర్ణయాలు కూడా అక్కడ దెబ్బతీసినాయి.